హాయ్ ఆల్, నా hospital బ్యాగ్లో నా కోసం అలాగే నా బేబీ కోసం అయితే కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. అవి ఏం తీసుకున్నాను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ప్లీజ్ ఎండింగ్ వరకు అయితే చూసేయండి. నేనైతే చాలా తక్కువ ఐటమ్స్ అయితే తీసుకున్నాను, హెవీగా ఏం తీసుకువెళ్తలేదు. ఓన్లీ ఇంపార్టెంట్ ఐటమ్స్ మాత్రమే తీసుకువెళ్తున్నాను అనమాట. నాకైతే ఈ వీక్లోనే delivery అయిపోతుందేమో అని చెప్పేసి డాక్టర్ అయితే అన్నారు. నాకు డ్యూ డేట్ అయితే Jan 12 అయితే ఉంది. డాక్టర్ ఈ వీక్ టాబ్లెట్స్ ఇచ్చి ఏదైనా డౌట్గా ఉంటే వెంటనే అయితే వచ్చేసేయండి అని చెప్పేసి అన్నారనమాట. అందుకైతే నా hospital bag అయితే రెడీ చేసుకున్నాను. బేబీ పుట్టక ముందు అయితే ఇవి ఏం తీసుకోకూడదు అని చెప్పేసి అంటున్నారు. మరి పుట్టాక ఇవన్నీ అవసరమే కదా, హాస్పిటల్లో ఉండగా ఎలా షాప్ చేసుకుంటాము? అందుకే ముందుగానే నేనైతే తీసుకున్నాను అనమాట. ఎవరేమనుకున్నా పర్వాలేదు, నాకైతే తీసుకోవాలనిపించింది తీసుకున్నాను. మా ఇంట్లో కూడా ఏమనలేదు నన్ను. ఫస్ట్ అయితే బేబీ క్యారియర్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇదైతే లోపల పడుకోబెట్టి ఎక్కడికైనా బయటకు తీసుకువెళ్ళడానికి చాలా బాగా యూజ్ అవుతుంది కదా. ఇదైతే నేను హాస్పిటల్ నుంచి వచ్చే రోజునైతే ఇది కంపల్సరీ అయితే యూజ్ అవుతుంది. హాస్పిటల్లో ఉన్న డేస్ అన్నీ యూజ్ అవ్వవు, కానీ అక్కడి నుంచి వచ్చేటప్పుడైనా కంపల్సరీ యూజ్ అవుతుంది కదా. అందుకైతే ఇదైతే ఒకటి తీసుకున్నాను అనమాట. నేనైతే ప్రతిదీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకున్నాను, అలాగే మంచి క్వాలిటీతో అయితే తీసుకున్నాను. అది నా బేబీ కోసం కదా, అందుకే మంచిగా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి డ్రై షీట్స్ అయితే తీసుకున్నాను. ఇవైతే నాకు 3 వచ్చినాయి అనమాట. ప్రతిదీ రీజనబుల్ ప్రైస్లోనే అయితే తీసుకున్నాను అనమాట. ఇందులో కూడా నేను ఓన్లీ పింక్, బ్లూ అలాగే లావెండర్ అయితే తీసుకున్నాను. నేను హాస్పిటల్కి పట్టుకెళ్ళేది ఓన్లీ లావెండర్ అయితే తీసుకువెళ్తాను. ఎందుకంటే పింక్ అంటే గర్ల్, అలాగే బ్లూ అంటే బాయ్ కదా. నాకు అవి రెండు కూడా తీసుకువెళ్ళాలనిపించలేదు, అందుకే నేను లావెండర్ కలర్ అయితే తీసుకుంటున్నాను. డ్రై షీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా అయితే ఉంది. బేబీ స్కిన్ కూడా సాఫ్ట్గా ఉంటుంది కదా, నాకైతే ఇవి బాగా నచ్చినాయి అనమాట. ఇందులో లావెండర్ కలర్ అయితే నేనైతే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అయితే నేనైతే నా కోసం షాప్ చేసినవి అయితే 2 నైటీస్ అయితే షాప్ చేశాను. అవైతే ఫీడింగ్ అనమాట. నాకైతే బాగా నచ్చినాయి. నేను సైడ్ జిప్స్ కాకుండా ఫ్రంట్ జిప్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది నాకు బాగా నచ్చినాయి ఇవి రెండు కూడాను. నేను 2 నైటీస్ మాత్రమే తీసుకున్నాను. 2 నైటీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కాటన్ అయితే తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి అయితే బేబీకి అయితే ఎక్కువగా వాష్ చేయరు కదా, అందుకనైతే వెట్ టిష్యూస్ అయితే తీసుకున్నాను. ఇవి అయితే ప్యాక్ ఆఫ్ 6 అయితే వచ్చినాయి. స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందనమాట. చాలా అంటే చాలా బాగుంది. దాంతో ఈ మామూలుగా మన ఫేస్ తుడుచుకున్నా కూడా చాలా అంటే చాలా మంచి ఫ్రేగ్రెన్స్ వస్తుందనమాట. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. రివ్యూ చూసి మాత్రమే తీసుకున్నాను. ఇది నా బేబీకి సెట్ అవుతుందో సెట్ అవుతుందో నాకు తెలియదు, నేనైతే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి అయితే మస్కిటో నెట్ అయితే తీసుకున్నాను. ఇది మాకు చాలా బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఇది వింటర్ సీజన్ కదా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చాలా దోమలు ఉంటాయి అనమాట, అందుకైతే తీసుకున్నాను. హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఒకటో రెండో దోమలు కంపల్సరీ అయితే ఉంటాయి, అందుకైతే చాలా ఇంపార్టెంట్ కాబట్టి తీసుకున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగుంది, క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. హెడ్ దగ్గర అయితే పిల్లో కూడా ఇచ్చారు, జిప్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఇది కూడా రీజనబుల్ ప్రైస్కి అయితే తీసుకున్నాను అనమాట. ఎక్కువ డేస్ అయితే అందులో పెట్టి ఉంచలేం కదా, అందుకోసం అయితే నేనైతే చాలా రీజనబుల్ ప్రైస్లోనే మంచి క్వాలిటీలో అయితే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. హాస్పిటల్లో ఉన్నప్పుడు బేబీకి అయితే డ్రెస్సెస్ అయితే వేస్తారు కదా, ఇవన్నీ నేనైతే ముందే వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇందులో అయితే చేతికి వేసుకోవడానికి గ్లౌజెస్ అలాగే మెటల్స్ ఇవన్నీ ఇచ్చారనమాట. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా మంచి క్వాలిటీలో అయితే తీసుకున్నాను. ఇవైతే 4 అయితే వచ్చినాయి అనమాట. అయితే 4 కలర్స్ అయితే వచ్చినాయి. ఇవే కాకుండా నేనైతే గ్లాస్కో క్లాత్స్ అని చెప్పేసి అవి కూడా తీసుకున్నాను అనమాట. ఇవైతే చిన్న చిన్న జుబ్బాలన్నమాట. ఇవైతే చాలా తేలిగ్గా ఉంటాయి. అసలు బాడీ మీద వేసినా కూడా వేయలేనట్టు ఉంటాయి. అంత పల్చగా చాలా బాగుంటాయి అనమాట. ఇవి మాకు కూడా ఇవే వేశారంట మా చిన్నప్పుడు కూడా. ఇంకా మా మమ్మీ వాళ్ళ సెంటిమెంట్తో ఇవైతే తీసుకున్నారనమాట. ఇవి కూడా అయితే తీసుకువెళ్తున్నాను హాస్పిటల్కి. నెక్స్ట్ అయితే కాటన్ క్లాత్స్ అయితే చాలా ఇంపార్టెంట్. అలాగే హాస్పిటల్లో కూడా అడుగుతారు కదా delivery అయ్యేటప్పుడు, వాటి కోసం. అలాగే నా కోసం అయితే నేనైతే కాటన్ శారీస్ అయితే చాలా తీసుకువెళ్తున్నాను. అలాగే కాటన్ బ్లౌజెస్ కూడా తీసుకువెళ్తున్నాను. ఇప్పుడైతే ఫీడింగ్ కుర్తీస్ గట్ట అవన్నీ వచ్చేసినాయి కదా. అప్పట్లో ఇలా కాటన్ శారీస్ కాటన్ బ్లౌజే వేసుకునేవాళ్ళు కదా. ఇంకా మా అత్తయ్య వాళ్ళు మా మమ్మీ వాళ్ళు కూడా ఇలా కాటన్ శారీస్ తీసుకుందామని చెప్పేసి ఇలా పెద్దవాళ్ళు అయితే కాటన్ శారీస్ అలాగే నా బ్లౌజెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవైతే చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, కాటన్ చాలా మంచిదని చెప్పేసి. అంతే. ఇంకా నేను బేబీ డైపర్స్ గట్రా ఇవేం తీసుకోలేదు, ఎందుకంటే బేబీకి సెట్ అయ్యేవి తీసుకోవాలి కదా, అందుకైతే ఇవేం తీసుకోలేదు. మా ఇంట్లో అయితే డైపర్స్ గట్రా ఇవేం వేయకూడదు అని చెప్పేసి అయితే ఇవేం తీసుకోలేదన్నమాట. ఇవి మాత్రమే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తున్నాము. ఈ వీడియో చూసాక ఇంకా నేను ఏమైనా మర్చిపోయి ఉంటే నాకు కమెంట్ చేయండి, నేనైతే అవైతే తీసుకుంటాను. హాస్పిటల్కి అయితే ఇవైతే మోస్ట్ ఇంపార్టెంట్, ఇవైతే నాకు తెలుసు. ఇంకా నాకు తెలియనివి ఏమన్నా కావాలి అనుకుంటే మీరు అయితే నాకు కమెంట్ చేయండి, నేనైతే కంపల్సరీ అయితే తీసుకుంటాను. మీరు వెంటనే అయితే కమెంట్ చేయండి, ఎందుకంటే నా delivery డేట్ ఇంకా ఎన్నో రోజులు లేదు కాబట్టి ఎప్పుడు delivery అయిపోతుందో చెప్పలేము. పెయిన్స్ వచ్చిన వెంటనే అయితే హాస్పిటల్కి వచ్చేయమని చెప్పారనమాట. ఈ 1 వీక్లో అయితే డాక్టర్ అయితే డౌట్గా చెప్పారు, వెంటనే వచ్చేసేయండి అని చెప్పేసి, కొంచెం తేడాగా ఉంటే. అందుకే వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you, thank you so much. Video నచ్చింది అనుకుంటున్నాను. మీకైతే నచ్చినట్టయితే please do like, share and subscribe.